ఇదిగోండి, ఈరోజైతే నేను జున్ను అయితే వండుతున్నానండి. జున్ను మేకపాలతో జున్ను అయితే వండుతున్నానండి. మా మేకలు అయితే 3 మేకలు అయితే ఈనియి. మేమైతే జున్ను అయితే వండుతున్నాం. ఇదిగోండి, ఈ లీటర్ పైనే ఉంటాయండి జున్ను పాలు. అందులోనైతే ఒక పాలు ప్యాకెట్ అయితే మామూలు పాలు అయితే పోసుకున్నాను నేను. ఇదిగోండి, 2 అచ్చులు అయితే బెల్లం తీసుకున్నాను. ఇవి అయితే ఇప్పుడైతే ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో వేసుకుని కలుపుకుంటానండి. జున్ను అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ ఎక్కువగా జున్ను ఉండేదండి, నాకు ఇష్టమని. ఇందులోనైతే నేను 2 చెక్కలు అయితే బెల్లం అయితే వేసుకుంటున్నాను. మనం టేస్ట్కి సరిపడగా వేసుకోవచ్చండి, మనం తీపి ఎంత తింటాం అంత. ఇవైతే బెల్లం కరిగేదాకైతే ఇదిగోండి, అంటే బెల్లం తరిగాము, కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, వాటి కోసం అయితే నేను ఇవైతే చేస్తున్నాను. ఇదిగోండి, బెల్లం అయితే చూడండి చక్కగా ఇలాగా చిన్న చిన్న ముక్కలన్నీ కూడా ఇలా కరగబెట్టేసుకుని ఇప్పుడైతే నేను ఈ పాలు అయితే ఒకసారి అయితే వడకడతానండి. ఎందుకంటే అందులో ఏమైనా చిన్న చిన్న నలకలు గట్ట ఏమైనా ఉంటే పోతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఇవి అయితే వడకట్టుకుంటున్నాను. ఇందులో ఏమైనా నలకలు గట్ట అయితే ఉంటే పోతాయి, డస్ట్. ఇదిగోండి చూడండి, డస్ట్ గట్ట అయితే తీసేసాను. ఇప్పుడైతే ఇదిగోండి ఈ గిన్నెలో అయితే పోసేసుకుంటున్నాను. మళ్ళీ ఈ గిన్నెలో అయితే పోసేసుకుని ఇదిగోండి మిరియాలు అయితే దంచుకున్నాను. మిరియాలను యాలక్కాయలు కూడా అయితే వేసుకుంటున్నాను. 2 ప్యాకెట్లు మిరియాలు అయితే తీసుకున్నానండి నేను కొన్ని.
ఇదిగోండి ఒకసారి అయితే కలిపి ఇప్పుడైతే ఇదిగోండి నేనైతే ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నాను. ఇందులో అయితే కొన్ని వాటర్ అయితే పోసుకుని ఈ గిన్నెని అయితే ఇందులో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇందులో పెట్టేసుకుని ఇదిగోండి ఇడ్లీ పాత్ర మూత అయితే పెట్టేసుకుంటున్నాను, మనకి ఆవిరి పోకుండా. ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి పక్కన అయితే అన్నమును పప్పు బచ్చకూర అయితే వండుతున్నాను. ఇదైతే గ్యాస్ అయితే వెలిగించుకున్నాను. ఇదైతే ఉడికాక అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఉడికేటప్పుడు కూడా ఎలాగ ఉడుకుతుందో అనేది చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి జున్ను అయితే ఎలాగ ఉడుకుతుందో. జున్ను అయితే రెడీ అయిపోయిందో లేదో చూద్దాం. అదిగోండి జున్ను అయితే రెడీ అయిపోయింది. ఈ స్పూన్ కంటుకుంటే ఉడకనట్టు, అంటుకోలేదు కదా, ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం. పక్కన పప్పు కూడా అయితే ఉడికిపోయింది. దీని అయితే రుబ్బి తాలింపు పెట్టుకుంటాం. ఇదిగోండి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను పప్పు. పప్పు సరే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి జున్ను అయితే ఇలా రెడీ అయ్యిందండి. ఇదిగోండి ఇప్పుడైతే మా పిల్లలు టేస్ట్ అయితే చూసి మీకు అయితే చెప్తారు. ఇది పిల్లది. ఇదిగోండి జున్ను టేస్ట్ అయితే చూసి మా పిల్లలు మా బావ అయితే చెప్తాడు చూడండి. తినండి అమ్మా.
నాకు అలవాట్లేదు.
ఎలాగుంది బావా?
సూపర్ ఉంది.
మేక జున్ను, మేకపాలతో జున్ను.
తీపి గట్ట సరిపోనియా? సరే, బాయ్ చెప్పండి మన ఛానల్కి.
బాయ్ అండి. మన ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.